సిరిసిల్ల ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, కేటీఆర్ గారి నాయకత్వం.
ముందుగా సిరిసిల్ల ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, గత రెండు మూడు నెలల నుంచి సిరిసిల్లలో ప్రోటోకాల్ విషయంలో జరుగుతున్న దానిపై వడ్ల కొనుగోలు కేంద్రం నుంచి ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ విషయం వరకు కూడా ఇక్కడున్న జిల్లా యంత్రాంగం, ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి చట్టబద్ధంగా గెలిచిన సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారి ఫోటో లేకుండా అధికారిక ప్రోగ్రాం చేయడం అనేది చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. సిరిసిల్లలో ఇక్కడ ఉన్న కలెక్టర్ కలెక్టర్ గారు I IPS అధికారి ఉండి, ఐఏఎస్ అధికారి ఉండి ఉన్నతమైన చదువు చదివి ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అదేవిధంగా మా ఎమ్మెల్యే గారిని అవమానపరుస్తూ కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. చూస్తూ ఉన్నారు. మన గతంలో గంభీరావుపేటలో గంభీరావుపేటలో కూడా ఎమ్మెల్యే గారి ఫోటో లేదని అడిగితే అక్కడ కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత కూడా మేము నాయకులు ప్రెస్ మిత్రుల ద్వారా కానీ అదేవిధంగా మేము వాట్సాప్ ద్వారా కానీ ఖండించినాం. అదే తీరు మొన్న ఇందిరమ్మల విషయంలో ముస్తాబాద్లో కానీ అదేవిధంగా తంగనపల్లిలో కానీ ఇలాంటి మండల కేంద్రాల్లో ఎమ్మెల్యే గారి ఫోటో లేకుండా ఇక్కడ ఓడిపోయినటువంటి నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు అతను ఎమ్మెల్యేగా కలెక్టర్ గారు అనుకుంటున్నాము కానీ అతనికే మా అతని విజ్ఞతగా వదిలేస్తూ ఉన్నాం. గతంలో చాలాసార్లు చెప్పినాం. అదే మహేందర్ రెడ్డి గారు అధికారం ఉంది కాబట్టి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు, చెల్ల అధికారం చెల్లించాలి ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నారు. అదే అధికారం లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఎక్కడున్నారు ఆయన? శనివారం ఆదివారం వచ్చే నాయకుడు ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి దాన్ని ఆయన ఆయన అండదండలతో మీరు చూస్తూ ఉన్నారు. సిరిసిల్ల ప్రాంతంలో రాళ్ళపేటలో కావచ్చు ఇందిరామైలు ముగ్గుపోయలేదని ఇతని అండదండలు చూసుకొని అక్కడ నాయకులు ఇక్కడ లబ్ధిదారులపై తల్లిన విషయం మీరు చూసారు. అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కేకే మహేందర్ రెడ్డి ప్రధాన అనుచరులు బదనపల్లిలో సెక్రటరీపై ఇష్టమైన రీతిలో ఆమె కులపరంగా ద్వేషిస్తూ ఆమెను ఇబ్బంది పరిచే సంఘటన మీరు చూస్తూ ఉన్నారు. దీని మీద కలెక్టర్ గారు స్పందించారు, మాట్లాడరు. ఏమైనా బీఆర్ఎస్ నాయకులు ఎక్కడ ఇబ్బంది ఎక్కడ దొరుకుతారు, ఎక్కడ జైల్లో వేయాలి, రైతులను ఇబ్బంది పెట్టాలని చూస్తారు తప్పితే దీని మీద మాట్లాడరు. అయ్యా కలెక్టర్ గారు, మహేందర్ రెడ్డి గారిని ఏ రకంగా మీరు పక్క ముందు కూర్చుని పెట్టుకుంటున్నారో మాకు చెప్పాలి, వివరణ చేయాల్సిన అవసరం ఉన్నది. తెలుసుకో. మీరు సిరిసిల్ల ప్రాంతంలో నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన కేటీఆర్ గారిని ఎమ్మెల్యేకు కనీసం చెప్పకుండా మీరు చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మీ పదవికి కలెక్టర్ గారు మీ పదవికి మీరు చూసుకొని చేయాలి. మీకు మహేందర్ రెడ్డి గారు ఇష్టం ఉంటే మీ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొని మేము దాన్ని అడగం. కానీ అధికార పార్టీ సంబంధించిన కార్యక్రమాలను రానున్న రోజుల్లో కేటీఆర్ గారు ఫోటో లేకుండా మీరు కార్యక్రమాలు చేపడితే ఊరుకోబోము, ఎలాంటి చర్యలకైనా వెనుకబడం. మా ఎమ్మెల్యే గారు, మా పార్టీ నాయకులు సహనం ఉన్నాం, ఓపిక కొద్ది ఇకనైనా మారుతారు కావచ్చు కలెక్టర్ గారు. ఇక్కడ ఉన్న నాయకునికి మహేందర్ రెడ్డి గారికి కొంచెం అనుభవం లేకుండా మీకు ఉంటుంది కావచ్చు అని అనుకున్నాం. కానీ మీరు ఎలాంటి మీ మార్పు మీ విధానంలో కనబడతలేదు కాబట్టి ఇలాంటి చర్యలు మీరు పాల్పడద్దు.
ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ జిల్లా యంత్రాంగాన్ని కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మాకు మా ఎమ్మెల్యే గారు గౌరవం ఇవ్వకుంటే మేము ఊరుకోపోము. మీరు చేసే కార్యక్రమాలు మీ చట్టబద్ధంగా మీరు చేయండి. మీ ఎమ్మెల్యే గారు ఏంది, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నప్పుడు ప్రోటోకాల్ ప్రకారం మీరు మెదలవలసిందే. గతంలో ఇక్కడ మీ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కార్యక్రమం చేపట్టినప్పుడు అప్రల్ పార్క్లో కూడా మా నాయకులతో పాటు మీ నాయకులు ఫోటో వేసుకునే దౌర్భాగ్య పరిస్థితులు మీరు ఉన్నారు. అప్పుడు ఫ్లెక్సీ లేక ప్రోగ్రాం చేసిన కాంగ్రెస్ నాయకుల ఘనత ఇది. ఇక్కడ ఇన్ఛార్జ్ గారిని చెప్పుకునే గొప్ప నాయకులు, బట్టలు చెప్పుకునే నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీకు స్వయంగా ఫ్లెక్సీ లేకుంటే మంత్రుల ప్రోగ్రాం చేసిన మీ మీకు చట్ట మీకు అట్లా అలాంటి అలాంటి అనుభవము జ్ఞానము లేని నాయకులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇలాంటి పునరుద్ధం కావద్దు. ఎవరైనా సహజంగా గెలుపుకోవడం సహజం. మీరు తిరిగితే తిరగండి. మహేందర్ రెడ్డి గారు మీరు ఎందుకు తిరుగుతున్నారు, ఏ రకంగా తిరుగుతున్నారు? మీరు ఓడిపోయి నాలుగైదు సార్లు చీదరించుకుంటే మీరు ఓడిపోయి ఉన్నారు. తిరగండి, కానీ ఇంకో అవమాన పరిస్థితి తిరగద్దని మీరు హెచ్చరిస్తూ ఉన్నాం. మిమ్మల్ని చూసుకొని ఇక్కడ సిరిసిల్ల జిల్లాలో మీ నాయకులు అక్రమాలకు అద్దు అడుపు లేకుండా పోయింది. రేషన్ జా రేషన్ షాపు నుంచి మొదలుకుంటే ఇందిరమ్మ ఇళ్ళ వరకు కూడా ఇష్టమైన నిధులు వసూలు చేస్తారు. దాని మీద మీరు మాట్లాడరు. ఇక్కడ మీరు కొంతమంది నిన్న తంగలపల్లిలో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ గారు ఎక్కడ ఉన్నారు, కేటీఆర్ గారు ఎక్కడ కనబడతలేరా? ఫోన్లు లేవా మీకు? వాట్సాప్ చూస్తలేరా? మన మండపల్లిలో కొన్ని పేద కుటుంబం అక్కడ సౌదీలో యాక్సిడెంట్ యాక్సిడెంట్ చనిపోయి ఎనిమిది మంది చనిపోతే ఒక్కతను బతుకుంటే ఒక మెసేజ్ పెడితే పిలిపించుకొని సొంత ఖర్చుతోటి వైద్యం అందించిన ఘనత మా కేటీఆర్ గారు. ఎక్కడ ఆపదుంటే అక్కడ మా నాయకుడు ఉంటాడు, వాళ్తా ఉన్నాడు. కానీ మీరు కావాలనే మీరు అధికారులు ఇక్కడ మహేందర్ రెడ్డి గారు కేటీఆర్ని ఇబ్బంది పెట్టాలి, రాష్ట్రంలో ఒక కీలకంగా ఉన్న నాయకుడు కాబట్టి, ఒక ఇమేజ్ ఉన్న నాయకుడు కాబట్టి ఇతను దింపితే మేము మా పరువు ఎక్కడ పోతాయని సాటు సాటుకు మీరు అధికార ప్రోగ్రాం చేపడతా ఉన్నారు. కాబట్టి హెచ్చరిస్తా ఉన్న అధికారులు కూడా మహేందర్ రెడ్డి గారు కూడా కేటీఆర్ గారు బొమ్మ లేకుండా మీరు ప్రోగ్రాం చేస్తే మీ దే దాడికైనా సిద్ధంగా ఉంటామని హెచ్చరిస్తా ఉన్నాం.
గత రెండు మూడు నెలలుగా వడ్ల కొనుగోలే కావచ్చు, ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి అధికారిక కార్యక్రమాలలో ఇక్కడ శాసనసభ్యులైనటువంటి ఐదు సార్లు గెలిచినటువంటి కేటీఆర్ గారి ఫోటో లేకుండా, బీజేపీ నాయకుడు సంబంధించినటువంటి ఎంపీ గారు కావచ్చు, ఆయన ఫోటో లేకుండా ఇలా వీళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంతకుముందు అప్రిల్ పార్కు ఓపెనింగ్ ప్రారంభోత్సవంలో కూడా స్వయాన ఆసీన్ గారి వాళ్ళ విప్పు ఆసీన్ గారి ఫోటోనే మర్చిపోతే ఫ్లెక్సీ సగం చెప్పి ఇలా స్టేట్ వ్యాప్తంగా నవ్వుల పాలైనటువంటి సందర్భం ఈ సిరిసిల్లాలో జరిగింది. మరి ఇది ప్రోటోకాల్ ఎందుకు ఇట్లా విస్మరిస్తూ ఉన్నారో నాకు అర్థమవుతలేదు. పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఇది పద్ధతి కాదు, రాజకీయాలు వేరు, అధికారిక కార్యక్రమాలు వేరు అని చెప్పి చెప్తా ఉంటే వారి మీద కూడా వీళ్ళు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ దాడులు చేస్తూ ఉన్నారు మాటలతోటి. మేము అడుగుతా ఉన్నాం, మీరు అవు బరాబర్ ప్రజలే మహేందర్ రెడ్డికి ప్రోటోకాల్ ఇచ్చిండు అని ఉంటాడని చెప్తా ఉన్నారు. ఎట్లా ఇచ్చిండు? ప్రజలు ఐదు సార్లు కేటీఆర్ గారికి అవకాశం ఇచ్చిర్రు అని ఎమ్మెల్యే ఉన్నాడు. మీరు ఓడిపోయిన వ్యక్తికి చైర్ మీద కూర్చుండి ఇచ్చే అవకాశం ఎట్లా ఇచ్చారు అది మాకైతే అర్థమవుతలేదు. అది మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. దయచేసి ఈ ఈ ఎందుకంటే ఇంతకుముందే మేము ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే మేము సహనం కొద్దున్నాం. ఎందుకంటే సిరిసిల్ల గత కొన్నేళ్ళ సుంది ప్రశాంతమైనటువంటి ప్రాంతం ఇది. కేటీఆర్ వచ్చిన తర్వాత సిరిసిల్ల నియోజకవర్గం అన్ని రంగాలలో డెవలప్ అయింది, ఒక మంచి పేరు వచ్చింది. ఎందుకంటే ఇటువంటి విషయాల ద్వారా మేము చాలామంది ఒక ప్రెస్ మీట్ పెడితేనే వందల మంది వస్తారని అవమానం కోకోలలుగా ఉన్నారు. మరి ఫోటో విషయంలో రేపు రానున్న కాలంలో ఇది ఇబ్బంది అయితే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది, ఇలా కొట్టుకునే పరిస్థితి వస్తుంది. దీని ద్వారా ఏమవుతుంది, సిరిసిల్ల నియోజకవర్గ ప్రజల జరుగుతున్నటువంటి ఒక వేరే చర్చ పోతా ఉంటుంది. ఇకనైనా దయచేసి ప్రోటోకాల్కు సంబంధించిన అధికారి గారు ఎవరంటే కలెక్టర్ గారే. మరి ఇలా కలెక్టర్ గారే స్వయంగా చైర్ పక్క పెట్టి కూర్చుని పెట్టుకొని వాళ్ళ చేతుల మీదుగా పంపిణీ చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇటువంటి మరోసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని, ఇదే మేము ఇట్లనే చేస్తాం, మేము ఇట్లనే జరుగుతాయంటే మాత్రం టీఆర్ఎస్ పార్టీ మా యూత్ వింగ్ పక్షాన ఖచ్చితంగా మేము ఎక్కడైనా సరే ఆ ప్రోగ్రాన్ని అడ్డుకుంటాం. ఇలా అధికారులు కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహించకుండా కూర్చున్న వాళ్ళకైనా ఏం లేకున్నా అని మీకన్నా ఉండాలి కదా, మనం అధికారులు కాబట్టి మీరు చేయాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఇలాంటి మరోసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
సిరిసిల్ల జిల్లాలలో ఈరోజు ఈ ప్రోటోకాల్ వివాదానికి తెరలేపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి సూటిగా హెచ్చరిస్తూ ఉన్నాం. రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి కేటీఆర్ గారు మీ యొక్క అధికార ప్రోగ్రాంలో కేటీఆర్ గారి ఫోటో లేకపోతే ఆ అట్టి ప్రోగ్రాన్ని మేము అడ్డుకుంటామని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాలో ఉండి కూడా మీరు రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విషయం ఏదైతే ఉందో ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు కేటీఆర్ గారిని ఫోటో పెట్టినంత మాత్రాన సిరిసిల్ల జిల్లా అభివృద్ధిలో ప్రతి సిరిసిల్ల అభివృద్ధి విషయంలో కేటీఆర్ కేటీఆర్ గారి చెమట చుక్కలు సిరిసిల్ల ప్రజానికానికి మొత్తం తెలుసు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు ఈరోజు ఈ ప్రోటోకాల్ వివాదం మొన్న మొన్న గంభీరాపేటలో జరిగింది, మొన్నటి మొన్న అప్రల్ పార్క్లో జరిగింది. అయినా కూడా కాంగ్రెస్ నాయకత్వానికి ఇంకా మొద్దు నిద్రపోతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాటికి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఐదు సార్లు గెలిచినటువంటి కేటీఆర్ గారి ఫోటో లేకుండా మీరు కార్యక్రమాలు చేపడితే ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఎందుకంటే ఇది ఈ అట్టి విషయమే శాంతి భద్రతలకు విఘాతం కలగద్దని చెప్పేసి ఇట్టి విషయాన్ని ఎస్పీ గారి దృష్టి తీసుకోవడం జరిగింది. ఈరోజు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇప్పటి వరకు కూడా వడ్లు కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైంది. కొన్న వడ్లకు ఈరోజు కొన్న వడ్లకు డబ్బులు చెల్లించేటువంటి విషయంలో ఫెయిల్ అయింది. అంతేకాకుండా రాజీవ్ యువ వికాసం పేరిట కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం దానికి వారికి సంబంధించే విధంగా ఎక్కువ ఎక్కువ పర్సెంట్ వాళ్ళకే అందుతున్నట్టుగా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. సగటు సాధారణ వ్యక్తులందరూ కూడా రాజీవ్ యువ యువ వికాసం అది అట్టి పథకం అందరికి వర్తించేలా ఒకవేళ ఓన్లీ కాంగ్రెస్ కాంగ్రెస్ సంబంధించిన వారికి పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా దానిపైన కూడా ప్రజల్లో ముందు ముందుకు పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఒకటే ఇప్పటికైనా ఇప్పటికైనా కలెక్టర్ గారికి విన్నవించుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టి కార్యక్రమాలు జరపాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.